పదార్థాలు తీసుకుంటే ఇంట్లోనే నయమైపోతుంది. చాలా తక్కువ కేసుల్లో జ్వరం తగ్గిన తర్వాత కూడా రక్తస్రావం లేదా బీపీ తగ్గిపోతే ఆసుపత్రిలో.
की कोटि से शुभकामनाएं देता हूं, बधाई देता हूं। आप दीर्घायु हो।
जाता है। महिलाएं किस तरह से हर क्षेत्र में सशक्त हो।
प्रधानमंत्री नरेंद्र मोदी करेंगे। उससे पहले की तस्वीरें ये आपको दिखा रहे हैं, जहां प्रधानमंत्री ने एक प्रदर्शनी जो लगाई गई है उसका मुआयना किया। प्रधानमंत्री अलग अलग तो आज मध्य प्रदेश के धार में जो कार्यक्रम होना है उससे जुड़ी हुई प्रदर्शनी भी यहाँ लगाई गई है और इस प्रदर्शनी को प्रधानमंत्री देख रहे हैं। आशा कार्यकर्ता हो, ए एन एम दीदियां।
గౌరవ ప్రధానమంత్రి వర్యుల యొక్క జన్మదిన సందర్భంగా సెవెంటీన్త్ నుంచి నెక్స్ట్ మంత్ రెండవ తేదీ వరకు దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ స్వస్థ నారి సశక్త పరివార అభియాన్, అంటే ఆరోగ్యకరమైన మహిళ ఉంటే బలమైన కుటుంబం ఉంటుంది అని చెప్పేసి ఆ కార్యక్రమ భాగంగా ఈ రోజు పదిహేను రోజులు ముఖ్యంగా ఆ తల్లిదండ్రులు తల్లులకు కానీ, తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, అలా పిల్లలకు కానీ మంచిగా ఆరోగ్యకరమైన ఫుడ్ మనం ఇవ్వడము, పోషణ మా ద్వారా ఫుడ్ సప్లై చేయడం కానీ వాళ్ళకి ఇవ్వడం కానీ, అలాగే మా డిపార్ట్మెంట్ ద్వారా కంబైన్డ్గా ఐసిడిఎస్ ఆరోగ్య శాఖ తరఫున క్యాంపులు కండక్ట్ నిర్వహించి ఆ క్యాంపులలో వాళ్ళకి అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ప్లస్ ట్రీట్మెంట్ ఆస్పెక్ట్లో అన్ని రకాల జబ్బులకు ట్రీట్మెంట్ ఇవ్వడము, ఇమ్యునైజేషన్ కార్యక్రమం చేయడము, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ మెయిన్గా చేయడము, అనీమియా స్క్రీనింగ్ చేయడము, తర్వాత అంగన్వాడీ స్కూల్స్లో వాళ్ళకి సంబంధించి గర్భిణీ మహిళలకు ఈ పోషణ మా కార్యక్రమం కింద అన్ని రకాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడము కంబైన్డ్గా చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ రెండు వరకు ఆ గాంధీ జయంతి నాడు ముగుస్తుంది అనమాట. అందులో భాగంగా ఈరోజు గౌరవ మా పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి మేడం గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని, అలాగే జాయింట్ కలెక్టర్ సార్ కూడా మనకు శ్రీ సి విష్ణుచరణ్ సార్ గారు కూడా పాల్గొంటారు. ఈరోజు ఆ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఖచ్చితంగా లైవ్ ఆ ప్రధానమంత్రి వర్యులు ఇండోర్ నుంచి లైవ్లో మాట్లాడతారు. దాన్ని మనం ఇక్కడ టెలికాస్ట్ చేస్తూ ఉన్నాం లైవ్లో. సో అందరూ కూడా ముఖ్యంగా మహిళలు, తర్వాత అన్ని రకాల డిపార్ట్మెంట్ వారు అన్ని జిల్లా తరఫున అందరూ పాల్గొంటున్నారు. కలెక్టర్ మేడం గారు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే మేడం గారు మీటింగ్ ఉంది విజయవాడ నుంచి వస్తున్నారు. సో ఇందులో అందరూ కూడా ముఖ్యంగా ఈ పదిహేను రోజులు ఆరోగ్య శిబిరాలు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా నాలుగు వందల యాభై రెండు ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయడము, స్పెషలిస్టులని ముఖ్యంగా ఇందులో పార్టిసిపేట్ చేయడము, స్పెషలిస్ట్ ద్వారా సర్వీస్ ఇవ్వడము, అలాగే మంచి అన్ని రకాల జబ్బులకు ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత రెఫర్ చేసి రెఫరల్ కూడా ఇక్కడ జీజీహెచ్లో కానీ సిహెచ్లో కానీ రెఫర్ చేయించి వారందరికీ కూడా అన్ని రకాల సేవలు జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి విధి విధానాలు, తర్వాత గైడ్ లైన్స్, తర్వాత యాక్షన్ ప్లాన్ రెడీ చేశాము. ఈ రోజు నుంచి కూడా క్యాంపు స్టార్ట్ అవుతా ఉన్నాయి. దాదాపు ఈ రోజు యాభై మూడు క్యాంపులు జిల్లా వ్యాప్తంగా స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఈ రోజు గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్లో క్యాంప్ స్టార్ట్ అవుతా ఉంది. ఇది లైవ్ అయిపోయిన తర్వాత, ప్రారంభోత్సవం అయిన తర్వాత దీనికి సంబంధించి స్టేట్ నుంచి జాయింట్ డైరెక్టర్ గారు డాక్టర్ దేవస గారు మనకు మానిటరింగ్ చేయడానికి ఆఫీసర్ వచ్చారు. వారు కూడా వారి యొక్క సందేశాన్ని సంపంగిస్తారు. Thank you thank you.
మనకు సెప్టెంబర్ పదిహేడున ప్రధానమంత్రి గారు పోషణ్ మా ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన తర్వాత స్వశక్తి ప్రోగ్రామ్స్ రెండు కూడా మనకి మూడు కూడా లాంచ్ చేయబోతున్నారు ఈరోజు. మనకి పోషణ్ మా వచ్చేసి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు మనము నెల రోజులు దీన్ని మనం జరుపుకోవాలి. సో ఐదు థీములు ఇచ్చారు. ఆ థీముల ప్రకారం ఏ రోజు ఏది చేయాలో షెడ్యూల్ కూడా ఇచ్చారు. అంటే గ్రామ స్థాయి, మండల స్థాయి, డివిజనల్ స్థాయి, జిల్లా స్థాయి, ఇలా మనకి ఆ నాలుగు స్థాయిలలో మనం ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము నెల రోజులు. ఆ ముఖ్యంగా ఈసారి మనకి చెప్పినది ఏంటంటే ప్రోగ్రామ్ లో మనకి ఊబకాయం మీద అడ్రస్ చేయడము, ఊబకాయాన్ని తగ్గించడం ఎలా, అలాగే మెన్ను ఎక్కువగా ఇన్వాల్వ్ చేయడం ఎలా దీంట్లో అనేది చాలా ఇంపార్టెంట్ గా ఈసారి ఇచ్చిన రెండు థీమ్స్ మెయిన్ ఐదు థీమ్స్ లో. సో కాబట్టి ఈసారి ఆ విధానంలో మనం ప్లాన్ చేసుకుంటున్నాము. ఈ రోజు నాందిగా మేము హెల్త్ డిపార్ట్మెంట్ రెండు కోఆర్డినేషన్ చేస్తేనే ఇది సాధ్యం అవుతుంది కాబట్టి ఇద్దరం కూడా కంబైన్ ఇక్కడ అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఆ, ఈ రోజు ఈ లాంచింగ్ కార్యక్రమం తర్వాత నెల రోజులు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాం, పోషణ్ మాని అలాగే హెల్త్ ప్రోగ్రామ్స్ ని కూడా.
పర్యవేక్షించడానికి వచ్చాను. డిఎంహెచ్ గారి సమక్షంలో ఈ క్యాంపును పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం కొరకు అంతా సర్వం సిద్ధమైనది. ఐఈసీ మెటీరియల్ అంటే ప్రచారక సంబంధించిన సామాగ్రి మరియు డాక్టర్లు మరియు సిబ్బంది అందరూ రెడీగా ఉన్నారు. మనం కొన్ని నిమిషాల్లో మన ఎంపీ గారు మరియు కలెక్టర్ గారు ఈ ప్రోగ్రాంకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రతి మహిళను ఆమెను ప్రతి ప్రతి మహిళను పరీక్షించి వారికి చిన్నప్పటి నుంచే అంటే రక్తహీనత ఉంటే, చిన్నపిల్లల్లో ఆడపిల్లల్లో రక్తహీనత ఉంటే వారు పెళ్లి చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు, చదువులో కూడా వెనకబడిపోతారు. కాబట్టి వారికి అనీమియా లేకుండా, రక్తహీనత లేకుండా చూసుకోవడం ఒకటి. అలాగే హైపర్ టెన్షన్ మరియు డయాబెటీస్ అందుకే మధుమేహము, రక్తపోటు మరియు క్యాన్సర్ లాంటివి ఏమైనా వారికి ఉంటే ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన వైద్యం చేసి వారి యొక్క మరణాలు కానీ వారి వారు ఏ విధంగా ఇబ్బంది పడకుండా, కుటుంబము ఇబ్బంది పడకుండా ఉండడానికి మనము ముందుగానే పరీక్ష చేయడం జరుగుతుంది. మన క్యాంపులు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, ప్రతి మండల స్థాయిలో మనం నిర్వహించడం జరుగుతుంది. అక్కడ ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క పిహెచ్సిలో స్పెషలిస్ట్ సేవలు మనకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి అన్ని రకాల చికిత్సల కొరకు, అన్ని రకాల స్పెషలిస్టుల కొరకు ప్రతి ఒక్క మండలంలో సందర్శించవచ్చు మన మహిళలు. సో ఈ మహిళల కొరకు మన ప్రధానమంత్రి గారు స్వశక్తి సశక్తి స్వపరివార్ అనే స్వశక్తి స్వస్థనారి మరియు సశక్తి పరివార్ అనే ప్రోగ్రాంను ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి మహిళ పాల్గొని తన ఆరోగ్యం ఎలా ఉంది, తను ఎలా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి అలవాట్లు ఉండాలి, ఈ జబ్బు అర్లీగా ఉన్నప్పుడు ఎలా పరీక్ష చేసుకోవాలి, ఏ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎంతకాలం తీసుకోవాలి, తనకు ఎక్కడెక్కడ ఏ చికిత్సలు అందుబాటులో ఉంటాయనే అంశాలు గమనించాల్సి ఉంటుంది. దీంట్లో భాగంగా క్రానిక్ డిసీజ్ అయినా కానీ టీబీ కావచ్చు, లెప్రసీ కావచ్చు, లేకపోతే అనే అనీమియా కావచ్చు, లేదా రక్తపోటు కావచ్చు, మధుమేహం కావచ్చు, వీటన్నిటికీ ట్రీట్మెంట్ డాక్టర్స్ మనకు ప్రతి క్యాంపులో సిద్ధంగా ఉన్నారు. ప్రాథమిక స్థాయిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నారు, జిల్లా స్థాయిలో ఉన్నారు. తర్వాత మెడికల్ కాలేజీలో ఇక్కడ ఈరోజు రక్తదానము ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన డోనర్స్ రక్తదానం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దాతలు కూడా, రక్తదాన దాతలు కూడా ఈరోజు పాల్గొని రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి మహిళ ఈ రోజు క్యాంపును సద్వినియోగం చేసుకోవడమే కాకుండా అక్టోబర్ రెండవ తారీఖు వరకు, అనగా ఈ రోజు పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు అక్కడ దగ్గరలోని యొక్క ఆ క్యాంపులలో ప్ర- ప్రవేశించి అక్కడ పరీక్షలు చేయించుకొని ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా ఆ, కోరుతున్నాను. Thank you అండి.